ఇంటెలిజెన్స్ వచ్చి మీ ఫోటోలు తీస్తున్న మీ మీద కేసులు పెడతారు, ఊకుంటారా? ఏ ఉత్తుతగా చెప్పకూరి, కరెక్ట్ చెప్పరు, ఊకుంటారా? జైలు వేసినా కూడా మరో మార్పు జరగాల్సిందేనా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? కొట్లాడదామా? ఏయ్ లాఠీలిరిగిన మీరందరూ ఓ అనాలి. లాఠీలిరిగిన ఏయ్ లడాయి మానం, ఏయ్ లాఠీలిరిగిన లడాయి మానం, పిడుగులు పడ్డా ఏయ్ మడుమలు రిప్పం, ఆ పిడుగులు పడ్డా మడుమలు రిప్పం, సమాజహితమై సాగే పోరు సావోరేవో తేల్చుదా. జై బోలో telangana గలగజ్జల నా జడివాన, చల్ బోలో telangana గలగజ్జల జడివాన. ఇదే మాట మీద ఉంటారా? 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 ఉంటారు మీరు, లేకపోతే గిడికి వస్తురా? కాబట్టి మీ మీద నమ్మకంతో ఈ మహాదీక్ష కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించినందుకు మీకు దండాలు తెలియజేస్తూ, అది మా అలుగునూరులో నాకు దక్కినటువంటి kcr గారి దీక్ష మహాదీక్ష కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలు ఇక పెట్టడం అనేది నాకు దక్కినటువంటి గొప్ప వరంగా నేను భావించుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. జై telangana.
జై telangana.
Thank you Rasamayi అన్న. అందరు ఆకలి మొత్తం రసమైన తీసి పడేసినాం అన్న.